సంఘ మండలం జెండా దిబ్బకు చెందిన రొండ్ల సీతారామమ్మ ఆమె కుమార్తె జెండా మహిత పొలం వివాదంపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన గురువారం పంచ్లో చోటు చేసుకుంది జెండా దిబ్బకు చెందిన శ్రీపతి రామయ్యకు పంచోడిలో మూడు ఎకరాల పొలం ఉండగా సంతానాలకు సమానంగా ఒక పొలం అప్పట్లో మాట రూపాన పంపిణీ చేశారు అయితే మిగిలిన ఆరెకర వాళ్ల బ్రతుకు జీవనం కోసం ఎత్తి పెట్టుకోగా ఆయన మరణం అనంతరం అతని భార్య మనవరాలు అయిన రెండ్ల కవితకిచ్చారు అయితే అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా తమ పొలాన్ని సాగు చేస్తూ ఉండగా మొదటి భార్య సంతానమైన గోని ఏడుకొండలు తోనేటి చంద్రకళ పాటూరు ఆదిశేషమ్మ కలిసి పొలం కాజేయాలని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు ఇందులో భాగంగా తమ పొలంలో పనులు చేస్తూ ఉండగా ముగ్గురు కత్తితో రాళ్లతో తమ అమ్మ అక్కపై విచక్షణ రహితంగా దాడి చేయగా చేతి వేళ్లు తెగి తలకు గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు వీరు గతంలో కూడా పలుమార్లు దాడులు చేశారని వీటిపై సంఘం పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు పొలం కోసం మమ్మల్ని సైతం చంపేందుకు వీరు పథకాలు రచిస్తున్నారని వీరి నుంచి మాకు ప్రాణహాని ఉంది అని వీరిపై తగును చర్యలు తీసుకొని పోలీసు వరకు తమ తమకు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ముందు కన్నీటి పర్వంతమయ్యారు పేరు రెండుల కవిత మా అమ్మ పేరు రెండుల సీతారామ మాది జెండా మా పొలం వచ్చేసి అంచేడి గ్రామం దగ్గర నియర్ బై ఉంటుంది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుండి మా తాతగారు నలుగురు కూతుర్లకి నాలుగు అరాగ్రాలు చేశారు అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి మేమే సాగు చేస్తున్నాము ఇప్పుడు మా అమ్మ చెల్లెలు పాటూరు ఆదిశేషమ్మ వాళ్ళ కూతురు తోనేటి చంద్రకళ మా అమ్మమ్మకి ఫస్ట్ భర్త మనముడు గోని ఏడుకున్నారు మేము ముగ్గురు కలిసి ఆ పొలం మీద తప్పుడు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మాది ఇదని చెప్పి ఈరోజు పొలంలో మేము నాదాత వేస్తుంటే ఈరోజు వాళ్ళు వచ్చి మా అమ్మని కత్తితో ఏళ్ళు నరికేసేసి మా చిన్నమ్మ వాళ్ళ కూతురు చంద్ర మా అక్కని కొరికేసేసి రాళ్లతో కొట్టించాడు దీని అన్నిటికీ ఎనకాల నుండి గోని ఏడుకుంటూ దీన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు తప్పుడు ప్రచ తప్పుడు డాక్యుమెంట్స్ వారం నుంచి మా అమ్మను పొడ కొట్టి అది కూడా ఒక ఎఫ్ఐఆర్ అయ్యింది ఇది మా అమ్మ మీదకి మూడోసారి వీళ్ళిద్దరు కలిసి దాడి చేస్తున్నారు దయచేసి మా అమ్మకి రక్షణ మాకు న్యాయం చేయాలని వాళ్ళ ముగ్గురి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు మా అమ్మనైతే ఒక నాలుగు రోజుల క్రితము వాళ్ళ కూతురు తోడేటి చంద్రకళ గొంతు మీద కాలేసి తొక్కుతూ ఆడవాళ్ళు ఆడవాళ్ళు చంపేస్తే కేసు లేదని చెప్తున్నారు మాకు రక్షణ కావాలని పేర్కొన్నారు కోరుకుంటున్నా మాకు రక్షణ కావాలి కూడా మమ్మల్ని వాళ్ళు చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అదేమంటే మూడు లక్షలు నాలుగు లక్షలు వేసేస్తే నువ్వెంత నువ్వు కైలో తిరుగుతావా రేపు వద్ద నువ్వు రాగలవా కైలోకి అని మా అమ్మని బెదిరిస్తున్నారు పోలీస్ గారు మమ్మల్ని రక్షించాలని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం మాకు మా తండ్రి కూడా లేరు బట్ మొత్తం